పహల్గాం ఉగ్రదాడికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా నిరసనలు వ్యక్తమవుతోన్న వేళ ఢిల్లీలోని పాకిస్తాన్ హై కమిషన్ కార్యాలయంలోకి ఓ వ్యక్తి కేక్ తీసుకెళ్లడం వివాదాస్పదమైంది. ఓవైపు కార్యాలయానికి సమీపంలో వందలాది మంది ఆందోళనలు చేస్తుండగా పాక్ హై కమిషన్లో పనిచేసే ఓ వ్యక్తి కేక్ ను లోపలికి తీసుకువెళ్తూ మీడియా కంటపడ్డాడు. ఈ నేపథ్యంలో కేక్ ఎందుకు అని విలేకరులు ప్రశ్నించగా అతడు సమాధానం చెప్పకుండా తప్పించుకుని లోపలికి వెళ్లిపోయాడు. దీంతో ఉగ్రదాడికి మద్దతుగా పాక్ అధికారులు కేక్ కట్ చేసి సంబరాలు చేసుకుంటున్నారని సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అటు పహల్గాం ఉగ్రదాడిని ఖండిస్తూ పాక్ హై కమిషన్ సమీపంలో 500 మందికి పైగా నిరసనకారులు ఆందోళనలు చేపట్టారు. బీజేపీ కార్యకర్తలతో పాటు పలు సామాజిక సంస్థలు ఈ నిరసనల్లో పాల్గొన్నాయి. భారత్లో జరిగే ఉగ్రవాద కార్యకలాపాలకు పాక్ మద్దతు ఇస్తుందని ఆరోపిస్తూ ప్లకార్డులు పట్టుకుని పాక్ వ్యతిరేక నినాదాలు చేశారు. దయాది దేశంపై నిర్ణయాత్మక చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఆందోళన నేపథ్యంలో పాక్ హై కమిషన్ వద్దకు చేరుకున్న ఢిల్లీ పోలీసులు కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. కార్యాలయానికి 500 మీటర్ల దూరంలో బ్యారికేడ్లు వేసి ఆందోళనకారుల్ని పోలీసులు అడ్డుకున్నారు.